నమస్తే, Sri Bhakti ఛానల్కి స్వాగతం. మనం ఎంతో సంపాదిస్తూ ఉంటాం. మనిషి తమ స్థితిని బట్టి, ఉద్యోగ స్థితిని బట్టి సంపాదన అనేది ఆధారపడుతూ ఉంటుంది. ఎవరి శక్తి కొలది వాళ్ళు సంపాదిస్తూనే ఉంటారు. కానీ కొంతమందికి ఎంత సంపాదించినా కూడా అప్పులు అవుతూనే ఉంటాయి. వాళ్ళు లక్షల్లో సంపాదించినా మళ్ళీ నెల అయ్యేసరికి అప్పు చేస్తూనే ఉంటారు. అప్పుల కారణంగా బాధపడుతూనే ఉంటారు. అసలు ఈ అప్పుల బాధ నుంచి బయటపడాలి అంటే ఏం చెయ్యాలి? ఎలాంటి మార్గాలు పాటిస్తే మనం ఈ అప్పుల బాధల నుంచి బయటపడగలము అంటే, మనకి చిన్న చిన్న పరిహార మంత్రాలు ఉన్నాయి. వాటిని కనుక మనం తెలుసుకొని జాగ్రత్తగా మనస్పూర్వకంగా ఆచరిస్తే ఖచ్చితంగా ఈ రుణ బాధల నుంచి విముక్తులు అవ్వచ్చు. అంటే అప్పుల బాధలు పూర్తిగా తొలగించుకోవచ్చు. వేటి ద్వారా మనం శనివారం నాడు ఉదయాన్నే కొద్దిగా తలకి నూనె పెట్టుకొని ఆ పైన తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి పూజ చేసి వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదివి వెంకటేశ్వరుడికి లక్ష్మీదేవికి కలిపి శనగలని పరమాన్నాన్ని ప్రసాదంగా నివేదిస్తే మనకి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే పరమాన్నము అంటే పాలతో చేసేటటువంటి పదార్థం. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి పదార్థం. పాలు ఆవిడికి చాలా ఇష్టం కనుక ఆ పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. అలానే వెంకటేశ్వరుడికి శనగలంటే ఎంతో ఇష్టం. అందున శనివారం నాడు శనగల్ని నివేదన చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఎవరైతే శనివారం నాడు ఇలా లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర అష్టోత్తరం చదువుతారో వారిని శనిగ్రహం బాధించకుండా ఉంటుంది. అంటే శనిదేవుడు వారి జోలికి రాకుండా ఉంటాడు. మన పురాణాల ప్రకారం శని వెంకటేశ్వర స్వామికి ఒక మాట ఇచ్చాడు. ఎవరైతే నీ భక్తులై శనివారం నాడు నిన్ను పూజిస్తూ ఉంటారో వారి జోలికి నేను వెళ్ళను అని శనిదేవుడు వెంకటేశ్వరుడికి మాటిస్తాడు. అందుకని మనం శనివారం నాడు వెంకటేశ్వరుడిని పూజిస్తే శని బాధ నుంచి కూడా తప్పించుకోవచ్చు. వీళ్ళు వెంకటేశ్వరుని పూజిస్తున్నారు కనుక ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళని బాధించకూడదు అని శనిదేవుడు అనుకుంటాడు. అదేవిధంగా ఆయన కూడా మనల్ని అనుగ్రహిస్తాడు. అంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే అది అసలు శుభ ఫలితాలను ఇస్తుంది. శని అనగానే ఆ గ్రహము బాధ పెడుతుంది, 7 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, ఇలా రకరకాలైనటువంటి sandehalu ఉన్నాయి. ఇది ఎంత నిజమో ఆయన అనుగ్రహం ఇస్తే అదేవిధంగా విశేషమైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా అంతే నిజం. కనుక మనం ఇలా ఒక 6 శనివారాల పాటు గనక నియమనిష్టలతో శనివారం పూజ చేసి వెంకటేశ్వర లక్ష్మీ అష్టోత్తరాలు చేసి నైవేద్యాన్ని సమర్పిస్తే మన రుణ బాధలు తీరిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి మేము ఇలా చేసామండి కానీ మాకు ఫలితం రాలేదండి అని అనుమానాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే రుణ బాధలు అనేవి రకరకాల స్థితిగతులను బట్టి ఉంటాయి. స్థితిగతులను బట్టి అంటే వాళ్ళ గ్రహస్థితి వలన కావచ్చు, వాళ్ళ జన్మ నక్షత్రం వలన కావచ్చు, ఇలా రకరకాల ఇబ్బందుల కారణంగా వాళ్ళకి రుణ బాధలు అనేవి వస్తుంటాయి. అలాంటి రుణ బాధల నుంచి తప్పించుకోవడానికి కూడా రకరకాలైన మార్గాలు ఉన్నాయి. మనకి ఆవు అత్యంత ప్రధానమైనటువంటి పూజింపదగినటువంటి జంతువు. ఆవులో 3 కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఆవుని శిక్షిస్తే నన్ను శిక్షించినట్లే అని ఆ వెంకటేశ్వరుడే చెప్పాడు. ఆయన తన అవతారంలో దానికి దెబ్బ తగిలినప్పుడు ఆయనకి గాయమైనట్లు చూపించాడు కూడా. అంటే ఆవుకి ఎంత ప్రాధాన్యత ఉందో తెలుస్తుంది. ఈ ఆవుకి మనం నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా అప్పుల బాధల్ని తొలగించుకోవచ్చు. అంటే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే బుధవారం నాడు మనం శనగల్ని తెచ్చుకోవాలి. ఒక 300 గ్రాముల శనగల్ని తెచ్చుకొని బుధవారం నాడు రాత్రి వాటిని నానబెట్టండి. గురువారం నాడు ఆ నానినటువంటి శనగల్లో కొద్దిగా బెల్లాన్ని తీసుకొని వేసి ఈ బెల్లము శనగల్ని తీసుకొని వెళ్ళి గోశాలకు వెళ్ళి గోశాలలో ఆవుకి గురువారం నాడు శనగలు బెల్లంతో కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదన చెయ్యండి. అలా గనక ఆవుని సంతృప్తి పరిస్తే రుణబాధలు తొలగుతాయి. అయితే దీంట్లో ఒక విశేషమైనటువంటి అంశం ఉంది. మనమే నేరుగా ఆవుకి పెట్టగలిగితే మంచి ఫలితాలు ఇస్తాయి. నేరుగా అంటే మన చేత్తో మనమే తీసి దానికి పెట్టగలగాలి. అలా పెడుతున్నప్పుడు తినడం కోసం అని చెప్పి ఆవు యొక్క నాలుకని చాపుతుంది. ఆ నాలుక మన చేతికి తగిలిందనుకోండి, మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మన శరీరంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా పోతుంది. మన శరీరంలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది ఆవు తీసేసుకుంటుంది. అందుకని చెయ్యి తగిలితే మంచిది, అలా పెట్టగలిగితే మంచిదే. ఒకవేళ అలా వీలు పడదు, మనం దాన్ని చూస్తే భయపడతాం, అది ముందుకు వస్తుందేమో అలాంటి భయాలున్నా పెద్దగా ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. దాన్ని అక్కడ పెట్టేసి వేస్తే అదే తింటుంది, మనకి రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా ఇంకొక పద్ధతి కూడా చేయొచ్చు. గురువారం రోజు మనం బొబ్బర్లు తెచ్చుకొని వాటిని 600 గ్రాముల బొబ్బర్లని గురువారం నాడు రాత్రి నానబెట్టుకొని శుక్రవారం నాడు ఉదయాన్నే ఆ నానినటువంటి బొబ్బర్లో కొద్దిగా బెల్లాన్ని వేసుకోవాలి. అతిగా వేసుకోకూడదు. ఎక్కువగా బెల్లం ఉన్నటువంటి పదార్థాలని ఆవుకి పెట్టకూడదు, కొద్దిగానే పెట్టాలి. అతిగా తింటే మళ్ళీ ఆవు యొక్క ఆరోగ్య స్థితి మారుతుంది. అతిగా ఉంటే కూడా స్వీకరించదట. అందుకే కొద్దిగా బెల్లాన్ని వేసుకొని ఈ 600 గ్రాముల బొబ్బర్లని బెల్లాన్ని తీసుకొని ఆవుకి సమర్పించాలి. ఆవు దాన్ని తీసుకుంటుంది, మనకి కొద్దిగా మంచి ఫలితం వస్తుంది. ఇలా ఎంతకాలం చేయాలి అంటే శనగల ప్రసాదాన్ని ఒక 3 వారాల పాటు, బొబ్బర్ల ప్రసాదాన్ని ఒక 6 వారాల పాటు నియమనిష్టలతో మనస్ఫూర్తిగా పెడితే తొందరలోనే రుణ బాధల నుంచి విముక్తుల్ని పొందగలుగుతారు. అంటే మనకు అప్పుల బాధలు తొందరగా తీరిపోతాయి అని అర్థం. మనం వీటిని పెట్టి ఆవు దగ్గర కూర్చొని నమస్కారం చేసుకొని నా అప్పుల బాధలు తీరిపోవాలి, నాకున్నటువంటి ఈ అప్పులు రుణాలు అన్నీ తొందరగా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మి పూజించి వచ్చేయాలి. ఇలా కనుక మనం చెప్పిన పద్ధతిలో ఒక 3 వారాలు 6 వారాలు చేయగలిగితే ఖచ్చితంగా మన అప్పులన్నీ తీరిపోతాయి. దినదినాభివృద్ధిలాగా మెల్లమెల్లగా ధనం అనేది కూడా వృద్ధి జరుగుతుంది.
ఇదే కాదు, ఏ పరిహారాన్ని చేసేటప్పుడైనా మనం ఓ పద్ధతిని పాటించాలి. ముందు దాన్ని నమ్మి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధి అంటే మనస్సుని అక్కడ పెట్టి ఇది జరుగుతుంది అనే నమ్మకంతో చేయాలి. వాళ్ళు ఎవరో చెప్పారు, జరుగుతుందో లేదో అనే అనుమానంతో ఏదో చేసి చూద్దాం, ఒక రాయి వేసి చూద్దాం, ఇలా కాకుండా మనం దాని మీద నమ్మకంతో పూనికతో చేయాలి. ఎవరైతే నమ్మకంతో చిత్తశుద్ధితో చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీకు గనక ఎంతో కాలం నుంచి దీర్ఘకాలంగా చాలా రోజుల నుంచి రుణబాధలు ఉన్నాయనుకోండి, ఈ పద్ధతిని పాటించి చూడండి, ఖచ్చితంగా అప్పుల బాధల నుంచి బయటపడి ధనవృద్ధి అనేది జరుగుతుంది. మరో అద్భుతమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.